హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Foxtale vitamin C super glow moisturiser. ఇది అమెజాన్లో 618 మంది కొని 4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 4K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 5300 మంది పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 3.5K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో ఇది 30వ ప్లేస్లో ఉంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. లైట్ వెయిట్ ఉంటుంది. నాన్ స్టిక్కీ నాన్ గ్రీజీ ఫార్ములాతో తయారు చేయబడింది. క్లాగ్డ్ పోర్స్ ప్రాబ్లం అయితే రాదు. ఈ ప్రోడక్ట్ బెనిఫిట్స్ విషయానికి వస్తే ఫస్ట్ యూజ్ నుంచి లుమినియస్ గ్లోయింగ్ బ్రైటన్ స్కిన్ని ఇస్తుంది. హైపర్ పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేస్తుంది. లాంగ్ లాస్టింగ్ హైడ్రేషన్ని ఇస్తుంది. ఇందులో ఇంగ్రీడియంట్స్ నియాసినమైడ్, పెప్టైడ్స్ ఉన్నాయి. ఇందులో మరో ఇంగ్రీడియంట్ అయిన విటమిన్ సి 2 రెట్లు డీప్గా మన స్కిన్లోకి చొచ్చుకెళ్ళి బ్రైటన్ చేస్తుంది. పెప్టైడ్స్ స్కిన్ని ఫిర్మ్గా చేస్తుంది. పిగ్మెంటేషన్ని, డార్క్ స్పాట్స్ని ఫేడ్ అవుట్ చేస్తుంది. నియాసినమైడ్ స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇలా పిగ్మెంటేషన్, డల్ స్కిన్, డ్రై స్కిన్తో బాధపడే వాళ్ళకి ఇది చక్కటి పరిష్కారం. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 56%, 4 star 21%, 2 star 5%, 1 star 10%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 135 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 34 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not recommended, not worth, waste of money, worst product, not suits me ఇలాంటి రీజన్స్తో 10 మంది రాశారు. అమెజాన్ ఇష్యూస్ చెప్తూ పంప్ పనిచేయలేదని, డ్యామేజ్ ప్రోడక్ట్, సీల్ లేని ప్రోడక్ట్ వచ్చిందని 5 మంది, not for oily skin అని ఇద్దరు, గ్రీజీగా అనిపించిందని, ర్యాషెస్, ఇరిటేషన్ వచ్చిందని ముగ్గురు రాశారు. స్వెట్టింగ్ ప్రాబ్లం వచ్చిందని ఇద్దరు రాశారు. ఇంకంతా 1 రీజన్ ఉన్న వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే best moisturiser in the market అని చాలా మంది రాశారు. గ్లోయింగ్ బ్రైట్ అండ్ స్కిన్ వచ్చిందని కూడా చాలా మంది రాశారు. వర్క్స్ వండర్స్ అని, మేక్ my skin hydrated అని ఇలా చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయండి. 98.2% యూజర్స్ పిగ్మెంటేషన్ రెడ్యూస్ అయిందని, బ్రైట్ అండ్ స్కిన్ వచ్చిందని ఫీల్ అవుతున్నారు. ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కంటే తక్కువగా ఫ్లిప్కార్ట్లో 50 ml 312 రూపీస్కి మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.